హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో అయితే లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం అన్నమాట. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో, మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో ఏంటంటే Instagram చాలా మంది చేస్తూ ఉన్నారన్నమాట. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరు చేస్తూ ఉన్నారు. చాలా మంది వీడియోస్ చాలా లైక్లు వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి. మరి మా వీడియోస్ ఎందుకు వైరల్ కావట్లేదు, మేమెందుకు ఫేమస్ అవ్వట్లేదు అని అనుకుంటున్నారా? అంటే మీరు తొక్క మీద కాలేసినట్టే. అంటే ఏంటంటే మీరు కొన్ని టిప్స్ ఉన్నాయి, అది పాటించకపోవడం వల్ల మీకేందంటే వ్యూస్ రాదు, లైక్స్ రావు, మళ్ళీ ఫేమస్ కూడా కాలేకపోతున్నారు అన్నమాట. నేను చెప్పే టిప్స్తో మీరు వీడియో కనుక మీరు అప్లోడ్ చేసిర్రనుకోండి, instagram అయినా యూట్యూబ్లో అయినా ఈ టైంలో చేశారనుకోండి, ఖచ్చితంగా మీ వీడియో వైరల్ అవుతుంది, మీరు కూడా ఫేమస్ అవ్వడానికి అయితే ఛాయిస్ ఉంటుంది అన్నమాట. 100% నేను చెప్పే టిప్స్తో మీరైతే వీడియోస్ని అప్లోడ్ చేయాలి. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అన్నమాట. 100% నేను చెప్పే టిప్స్తో మీరైతే వీడియోస్ని అప్లోడ్ చేయాలి. చేయాలి చేయాలి అంటున్నారు, ఏ టైంలో చేయాలి ఏంటి రోజా గారు చెప్పండి అని అనుకుంటున్నారా? చెప్పేద్దాం పదండి. అంటే Instagram ఇప్పుడు మనం ఏ టైంకి వీడియోస్ అప్లోడ్ చేస్తే మనం ఫేమస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అంటే ఉదయం లేవంగానే అంటే పొద్దున్నే లేచి మనం రీల్స్ యాడ చేస్తాం రోజా గారండి, మీరు భలే చెప్తున్నారు అని అనుకుంటున్నారా? పొద్దున్నే లేచి ఎగిరి ఏదో యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం నార్మల్గా రీల్స్ చేసి మనం డ్రాప్ అని ఉంటుంది, Instagram యూట్యూబ్లో కూడా డ్రాప్ అనే ఆప్షన్ ఉంటుంది. మనం ఏ టైంలో ఎగిరినా, ఏ టైంలో కామెడీ చేసినా, ఏ టైంలో యాక్టింగ్ చేసినా డ్రాప్లో పెట్టుకొని నేను ఇప్పుడు చెప్పే టైంకి మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలన్నమాట. ఓకేనా? ఏ టైంలో అప్లోడ్ చేయాలనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. Instagram చేసే వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఓకేనా? మార్నింగ్ 7:30 నుంచి 9 వరకు, అంటే మార్నింగ్ 7:30 నుంచి 9 వరకు ఈ మధ్య టైంలో మీరు ఎప్పుడైనా వీడియోని హ్యాపీగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకు అని అంటారా? ఇప్పుడు పొద్దున్నే లేవంగానే మనం ఏం చేస్తాము అంటే, ఆ లేడీస్ అయితే హౌస్ వైఫ్ కాబట్టి ఇంట్లో పనులు చేస్తారు. ఇప్పుడు చాలామంది మిగతా వాళ్ళు ఏం చేస్తారు, జెంట్స్ ఫోనే చూస్తారు. ఇప్పుడు మన ఇంట్లో చాలామంది పిల్లలు అదే చూస్తున్నారు, పెద్దోళ్ళు అదే చూస్తున్నారు. ఇప్పుడు ఆడోళ్ళు అంటే పనులు చేస్తారన్నమాట, మిగతా వాళ్ళు ఫోనే చూస్తారు కదా. ఆ టైంలో మీరు ఏం చేయాలంటే వీడియోస్ని అప్లోడ్ చేయాలి. డ్రాప్లో పెట్టుకున్న వీడియోని చేయాలన్నమాట. ఒకవేళ మీరు అదే టైంలో నేను చెప్పే టైంలో మీరు వీడియోస్ చేస్తున్నారనుకోండి, అదే టైంలో అప్లోడ్ చేసుకోండి, వైరల్ అవుతుంది. ఓకేనా? ఒకవేళ ఆ టైంలో చేయడం మీకు ఆ టైం లేకపోతే మీరు డ్రాప్లో పెట్టుకొని హ్యాపీగా 7:30 నుంచి 9 వరకు మార్నింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలామంది హౌస్ వైఫ్కి అయితే మార్నింగ్ చేయడం కుదరదన్నమాట, వాళ్ళకి పనులు ఉంటాయి కదా. కాబట్టి మీరైతే డ్రాప్లో పెట్టుకొని నేను చెప్పే టైంకి అయితే వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. రోజు 7:30 నుంచి 9 వరకు మీరైతే క్వాలిటీ ఉన్నది అంటే కెమెరా క్వాలిటీ ఉండాలి. అంటే కెమెరా క్వాలిటీ అంటే మేము పెద్ద పెద్ద ఫోన్లు తీసుకునే బడ్జెట్ మా దగ్గర ఎక్కడ ఉంది రోజా గారండి అని అంటున్నారా? అలాంటిదేం లేదు. ఇప్పుడు కొన్న ఫోన్కి చాలా అంటే చాలా కెమెరా బాగుంటున్నాయి. అంటే మీరు వీడియోస్ చేసే ముందు ఏం చేయాలంటే, ఇప్పుడు ఫోన్ కెమెరా ఉంటుందా, దాన్ని టిష్యూ పేపర్ అయినా ఇప్పుడు మెత్తటి క్లాత్ ఉంటుందా మనకు, కాటన్ క్లాత్, దాన్ని మంచి కెమెరాని క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకోవాలంటే సబ్బు పెట్టి సరుపు పెట్టి రుద్దడం కాదండి, అంటే నార్మల్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. తుడుచుకోవాలి. ఇలా తుడుచుకుంటే కెమెరా మీద ఉన్న డస్ట్ మొత్తం పోయి కొంచెం క్లియర్గా మనం కనిపిస్తామన్నమాట. ఓకేనా? ఇదైతే వీడియోకి కావాల్సిన టెక్నిక్ అన్నమాట. మార్నింగ్ ఆ టైంకి పోస్ట్ చేస్తే చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. ఓకేనా? మరి పొద్దున్నే చేయని వాళ్ళు, ఆ టైంలో కుదరదు అనుకునే వాళ్ళు ఏ టైంలో చేయాలంటే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అన్నమాట. 1:30 నుంచి 2:30 వరకు వీడియో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు మీరు హ్యాపీగా. ఎందుకంటే ఆ టైంలోనే ఎందుకు చేయాలి రోజా గారు, మీరేంది మార్నింగ్ కూడా టైం చెప్పారు, ఈ టైం కూడా చెప్పారంటే మార్నింగ్ కుదరని వాళ్ళకి ఆఫ్టర్నూన్ చేసే వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఇంకా హౌస్ వైఫ్ పనిచేసి తర్వాత అలసిపోయి ఎమ్మటే వీడియోస్ చేయాలంటే చేయలేరు కదా. వాళ్ళకి ఏంటంటే ఈ టైంలో అప్లోడ్ చేయడానికి వాళ్ళకు బెస్ట్ ట్రిక్ అన్నమాట. 1:30 నుంచి 2:30 వరకు. ఎందుకు ఆ టైంలోనే చేయాలి అని డౌట్ వస్తుందా? ఎందుకంటే అందరూ లంచ్ చేస్తారు, పిల్లలకి కూడా 1:30 నుంచి స్కూల్ అయిపోతుంది. పిల్లలు చాలామంది ఇప్పుడు ఫోన్లు చూడడానికి ఇష్టపడుతున్నారు, మంచిగా డ్యాన్స్ యాక్టింగ్ చేస్తే వాళ్ళు కూడా ఇష్టపడుతున్నారు అన్నమాట. ఇప్పుడు ఆఫీస్ అంటే వర్క్ చేసేటోళ్ళకి లంచ్ టైం ఉంటుంది కాబట్టి చాలామంది అయితే ఆఫ్టర్నూన్ ఫోన్ వాడతారు. కాబట్టి అదే టైంలో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే కంటెంట్ మంచిగా క్వాలిటీ ఉన్నది అప్లోడ్ చేస్తే మనకైతే వీడియో వైరల్ అవుతుంది అన్నమాట. ఖచ్చితంగా నేనైతే గ్యారెంటీ ఇవ్వగలుగుతా. ఎందుకంటే నేను instagram videos చేస్తున్నాను, ఈ 2 వీక్స్ నుంచి నేను అదే టైం పాటించాను కాబట్టి నా వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి. మీరు ఫాలో అవ్వాలంటే నా Instagram roja-kutti-1432 అని ఐడి కొడితే మీకైతే instagram నా ఐడి వస్తుంది. మీకు డౌట్ ఉంటే వెళ్ళి చూసేయండి, instagram ఐడిని ఫాలో అవ్వండి. ఓకేనా? మీరైతే ఆఫ్టర్నూన్ 1:30 నుంచి 2:30 వరకు వీడియోని అప్లోడ్ చేయండి. తర్వాత ఆ టైంలో కూడా చేయడం మీకు టైం లేదా? ఓకే, చెప్తాను కదా నేను, మీకు ఎందుకు బాధ, ఓకేనా? ఈవినింగ్ అయితే అంటే సాయంత్రం 5:15 నుంచి 6:30 వరకు హ్యాపీగా అప్లోడ్ చేసుకోండి. మిమ్మల్ని కొట్టే వాళ్ళు బేరించే వాళ్ళు ఎవరు లేరు కదా. మీరు పనులు చేసుకొని హ్యాపీగా ఆ టైంలో ఖాళీగా ఉంటారు కదా మీరు, ఆ టైంలో అప్లోడ్ చేసుకోండి మీరు 5:15 నుంచి 6:30 వరకు, ఓకేనా? ఆ టైంలో హ్యాపీగా అప్లోడ్ చేస్తే క్వాలిటీ ఇది ఉన్నది, మన కంటెంట్ బాగున్నది, మీరు అప్లోడ్ చేసిర్రు అనుకోండి, అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా వైరల్ అవుతుంది, ఎక్కువ మందికి యూస్ వస్తుంది అన్నమాట. ఈ టైంలో మీరు హ్యాపీగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ టైంలో కూడా మీరు ఖాళీ లేరా? ఆ టైంలో చేయడానికి కూడా మీకు టైం లేదా? ఓకే, ఇంకో టిప్ చెప్తానన్నమాట. ఏంటంటే రాత్రి 9 నుంచి 10:30 వరకు, ఓకేనా? అందరు డిన్నర్ అయిపోతాయి, అన్ని హౌస్ వైఫ్లు కూడా చాలామంది ఖాళీగా ఉంటారన్నమాట. ఆ టైంలో 9, 10:30 వరకు మనమైతే వర్క్ చేయం కదా. రోజంతా ఇన్ని టైంలో చెప్పినప్పుడు ఖాళీగా ఉన్నారు, మేమేం పెట్టుకోలేము అని అన్నారు కదా. కాబట్టి మీరు ఈ టైంలో అయితే వీడియోని వైరల్ చేసుకోవచ్చు, అప్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా? నైట్ 9 నుంచి 10:30 వరకు, ఓకేనా? ఆ టైంలో మీరు హ్యాపీగా వీడియోని వైరల్ చేసుకొని అప్లోడ్ చేసుకోవచ్చు. ఏంటండి ఇన్ని టిప్స్ చెప్తున్నారు, ఎప్పుడు లేనిది మీ ఛానల్లో అని అనుకుంటున్నారా? మీకోసమే అండి. నా సబ్స్క్రైబర్లు బాధపడొద్దు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అందుకే కొత్త కొత్త వీడియోస్ అయితే చేయబోతున్నాను అన్నమాట. మీరైతే మిస్ అవ్వకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు టైమింగ్ చెప్తానన్నమాట, మీకు అర్థం కాలేదు కదా. అయితే మార్నింగు 7:30 నుంచి 9 వరకు మార్నింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. అది కూడా క్వాలిటీ ఉన్నది, కంటెంట్ బాగుండాలన్నమాట. ఎక్కువ క్వాలిటీనే చూస్తారు, తర్వాత మన యాక్టింగ్ చూస్తారన్నమాట ఆ టైంలో అప్లోడ్ చేస్తే, ఓకేనా? తర్వాత మార్నింగ్ 7:30 నుంచి మా తర్వాత 9 వరకు ఈ మధ్యలో వీడియోస్ అప్లోడ్ చేయాలి. మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఏంటంటే 1:30 నుంచి 2:30 వరకు 1 అవర్ గ్యాప్ ఉంటుంది కాబట్టి, లంచ్ టైం కాబట్టి అందరు చూస్తారు కాబట్టి ఆ టైంలో అయితే మనం వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు హ్యాపీగా, ఓకేనా? తర్వాత ఈవినింగ్ 5:15 నుంచి 6:30 వరకు, నైట్ అయితే 9 నుంచి 10:30 వరకు, ఓకేనా? హ్యాపీగా వీడియోస్ వైరల్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటి ఈ టెక్నిక్ పాటించిన తర్వాత ఏంటి ఎలా ఉంది మీకు ఇంపార్టెంట్ వీడియోనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చాలా మంది సఫర్ అవుతున్నారు, చాలా మందిది వీడియో వైరల్ అవుతుంది, అయ్యో వీళ్ళకేంది వేల మీద వేలు లైక్స్ వస్తున్నాయి, మరి మేము ఇంత కష్టపడి చేస్తున్నాం, మాకేంటండి లైకులు రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అని బాధపడే వాళ్ళకి ఇదైతే ఇంపార్టెంట్ వీడియో అని అనుకుంటున్నాను నేను. నేను పాటించి ఇలా వైరల్ అయినా కాబట్టి కొన్ని వీడియోస్ వైరల్ అయినాయి. మరి వైరల్ అంటే ఏదో ఫేమస్ అయిపోలేదు నేను, కాకపోతే కొన్ని అవకాశాలు కూడా వచ్చాయన్నమాట. ఇదైతే నా వీడియోస్ని మిస్ అవ్వద్దు, మన ఛానల్ని అయితే మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని మందికి అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకైతే క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో అయితే చాలా లాంగ్ అయిందని అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు అర్థం కావాలి కాబట్టి నేను కొంచెం కొంచెం మొత్తం క్లారిటీగా చెప్పాను అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. బాయ్.